ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వారలారా, పౌలు భక్తుడు తిమోతిలకు రాసిన మొదటి పత్రిక 1:12లో ఈ విధంగా తన యొక్క సాక్ష్య జీవితాన్ని పంచుకుంటూ ఉన్నాడు. పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను. పూర్వమైతే నా జీవితము దూషణతోనూ హింసతోనూ హానికరమైన జీవితంతోనూ ఉన్నవాడను. ఇక్కడ తన యొక్క వ్యక్తిగత జీవితము ఎంత దూషణతో ఉన్నదో, తన తోటి మనుషులను హింసించుచూ ఉన్నాడు. ప్రభువును నమ్ముకున్న వారిని, విశ్వసించుచూ ఉన్నవారిని హింసించుచూ ఉన్నాడు. గొప్ప శక్తితో బలముతో నిండిన దేవుని యొక్క ఆత్మకార్యమును ధ్వంసము చేయుటకై హానికరమైన వాడుగా ఉన్నాడు. అయితే నన్ను తన పరిచర్యకు నియమించాడు. దేవుని చేతిలో ఈ దూషకుడు, హింసకుడు, హానికరుడు అయిన పౌలు ఎలా మారాడండి? ప్రభు యొక్క ఘనమైన పరిచర్యకు నమ్మకమైన వానిగా ఎంచి ఉన్నాడు. ఇది ఎలా సాధ్యము అని, ఇది ఎలా సాధ్యము? దేవుని యొక్క ప్రశస్తమైన రక్తము తన పాత జీవితం అంతా కూడా కడిగి వేసింది. హిమము కంటే నన్ను తెల్లగా చేయుము, నేను పాపములో పుట్టి ఉన్నాను, పాపములో పెరిగి ఉన్నాను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను అని గోజాడుతూ ఉన్నాడు దావీదు మహారాజు. 51వ సంకీర్తన 5వ వచనం. హిమము కంటే తెల్లగా చేయు, నేను దూషకుడనే, నేను నీ ఎదుటనే పాపం చేస్తున్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను, కేవలము నీ ఎదుట నేను పాపం చేశానయ్యా, పాపంలో పుట్టాను, పాపంలోనే పెరిగి ఉన్నాను, నేను జన్మతరహ పాపినే అని ఒప్పుకుంటూ ఉన్నాడు. ఎవరు? దావీదు మహారాజు.
తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచాడు. తన పరిచర్యకు నియమించింది ఎవరు? పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా అభిషేకించి ప్రభు అయిన క్రీస్తే నీవు హింసించుచున్న యేసును ఎవరయ్యా, ఎవరు సౌలా సౌలా అని పిలిచింది ఎవరయ్యా అని చిత్తం ప్రభువా అన్నప్పుడు నీవు హింసించుచున్న యేసునే అంటున్నాడు. అట్టివానిని తన పరిచర్యకు నియమించి ఉన్నాడు, నమ్మకమైన వానిగా ఎంచి ఉన్నాడు. దేవుని యొక్క ప్రణాళిక అపోస్తుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడే, భూమి పునాదులు వేయక మునిపే తన యొక్క జీవిత లక్ష్యము, ప్రణాళిక ఆ ప్రభు చేతిలో ఉన్నాయి. ఆయన ముందుగా ఎరిగిన వాడే. అందువల్ల ఆయన తనను ముందుగా నియమించుకున్నాడు. తన పరిచర్యకు ఆయనే నియమించుకున్నాడు. నమ్మకమైన వానిగా ఎంచుకున్నాడు. ఎంత హానికరుడో, ఎంత హింసకుడో, ఎంత దూషకుడో అయినా ఆ సౌలు ఇప్పుడు పౌలుగా మారాడు. ఇప్పుడు దీవించువాడిగా, ఇప్పుడు హింసకు బదులుగా ప్రాణములని కాపాడువాడుగా, ప్రాణముల సహితము ప్రభు కొరకు అర్పించువానిగా, దేవుని యొక్క సంఘ స్థాపకుడుగా, దేవుని యొక్క సంఘమును బలపరచువాడుగా, దేవుని యొక్క రాజ్య స్థాపకుడుగా ఆ ప్రభు ఆయనను తన స్వరూప్యంలోకి మార్చుకున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. I thank Christ Jesus our Lord, who hath enabled me, for that he counted me faithful, putting me into the ministry. నన్ను నమ్మకమైన వానిగా ఎంచినందుకు నేను నా ప్రభువుకు కృతజ్ఞత తెలియచేస్తూ ఉన్నాను. నేను కృతజ్ఞుడను అయి ఉన్నాను, విధేయుడనై ఉన్నాను. ఎందుకనగా నన్ను బలపరిచి ఉన్నాడు. ఆ బలపరిచిన మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు నేను కృతజ్ఞుడనై ఉన్నా.
ఎంత బాగుందండి. అయితే యేసుక్రీస్తు ప్రభు రక్షకుడు, ఆయన పాపములను క్షమించగలవాడు. ఇట్టి ద్రోహిణి అయిన నన్ను క్షమించే కనికర సంపన్నుడు అని ఎరుగక తెలియక అవిశ్వాసము వలన, ఆయన గూర్చి ఎరుగక, ఆయన యందు విశ్వాసముంచక ఉండుట వలన తెలియక పాపం చేశాను. తెలిసి తెలియక పాపం చేశాను, అందువల్ల కనికరించబడ్డాను అని తన గురించి సాక్ష్యము చెప్తూ ఉన్నాడు. Who was before a blasphemer and persecutor and injurious person, but I obtained mercy because I did it ignorantly in unbelief. నేను ఎరుగక నేను అవిశ్వాసినై పాపము చేశాను, అందుకనే కనికరించబడ్డాను అని ప్రభు సన్నిధిలో ఒప్పుకుంటూ ఉన్నాడు అపోస్తలుడు అయిన పౌలు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు యొక్క కృపయు క్రీస్తు యేసునందున్న ప్రేమ విశ్వాసమును అత్యధికముగా అందువల్ల నాయడల విస్తరించింది. దేవుని యొక్క కృప నాయడల కుమ్మరించబడింది. యేసుక్రీస్తునందున్న విశ్వాసము ప్రేమ అత్యధికంగా నాకు విస్తరించబడింది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువు కృప మనకు ధారాళముగా అనుగ్రహించేవాడు. ఎందుకంటే ఆయన కృప ఆకాశమంతా నిండి ఉన్నది. క్రీస్తు యేసునందున్న విశ్వాసము కూడా ఎంతో ఉన్నతమైనది. సర్వలోకమంతా కూడా పట్టజాలనంతా విశ్వాసము, ప్రేమ ఈ యొక్క లోకమంతా, పరలోకమంతా, భూమి కింద అంతా నిండిపోయినది, ఉబ్బుకుచూ ఉన్నది. ఆ ప్రభు యొక్క ప్రేమ అత్యధికంగా విస్తరించి ఉన్నది. అందువల్ల నేను కనికరించబడ్డాను. ఇక నాకు నేరము కానీ, నేర ఆరోపణ కానీ, ఎందుకు ఇలాగూ చేసేవని ప్రశ్న కానీ, ఆ యొక్క తీర్పు కానీ శిక్ష కానీ కొట్టివేసి నా జీవితం ఎడల తన ప్రణాళికను తెరిచి నన్ను కనికరించి తన ఘనమైన పరిచర్యకు పాత్రకు ఘనత ఇచ్చి ఆ ప్రభు నన్ను వాడుకున్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. The grace of our Lord was exceeding abundant with faith and love which is in Christ Jesus. His grace of our Lord is exceeding abundant. It was abundant. His love, faith, and grace is in abundance. He has poured in my life. I am so glad and thankful to my Lord. That was his statement. ఈ రోజున ఆయన పాపులనే పిలవచ్చాడు. ఆయన నీతిమంతుల కొరకు రాలేదు, నీతిమంతులను పిలువ రాలేదు. పాపులను పిలిచి వారిని శుద్ధి చేసి వారి పాప మార్గము నుండి రక్షించి క్రీస్తు యేసు నూతన వ్యక్తిగా, నూతన సృష్టిగా చేయుటకే ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. కాబట్టి క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అనే మాట ఇది, ఈ వాక్యము నమ్మదగినది. నేనే దానికి సాక్షి. అది పూర్ణ అంగీకారమైన యోగ్యమైనది. అట్టి వారిలో నేను ప్రథముడను, ప్రధానుడను. ఇట్టి పాపిని రూపాంతరము చెందించి ఉన్నాడు. నూతన వ్యక్తిగా మార్చి ఉన్నాడు. నూతన హృదయమును ఇచ్చాడు. రాతి హృదయమును తీసివేసి మాంసపు హృదయమును ఇచ్చాడు. విషము జీవితమైన నా జీవితము అమృతముగా మార్చి ఉన్నాడు. దూషకుడనైన నన్ను ఆశీర్వాదమునకు కారకుడుగా చేసి ఉన్నాడు.
హానికరుడైన నన్ను ఉపయోగకరమైన వాడిగా, ఆశీర్వాదమునకు కారకుడుగా, సంఘ అభివృద్ధికి పునాదిగా నన్ను వాడుకున్నాడు. అట్టి దేవునికి ఘనత కలుగునుగాక, మహిమ కలుగునుగాక. This is faithful saying and worthy of all acceptation. And the Christ Jesus came into the world to save sinners, of whom I am chief among sinners. ఎంత హృదయం అంతా పగలగొట్టుకుంటూ, తన జీవితాన్ని కుమ్మరించుకుంటూ, తను పాపి అని ఒప్పుకుంటూ ఉన్నాడు. ఈ రోజున నేను పాపం చేశానని ఒప్పుకోవడానికి సిగ్గుపడేవారే ఎక్కువ మంది. నేను పాపము చేయలేదు అని చెప్పేవారే, అనుకోకుండా పాపం చేశానని చెప్పేవారే. నేను పాపం చేశానని మీరు రుజువు చేయగలరా అని అడిగేవారు. నేను నీతిమంతుడను అని చెప్పుకునేవారు ఈ లోకంలో ఉన్నారు. మన నీతి క్రియలు దేవుని యొక్క దృష్టిలో మురికి గుడ్డ. ఆలోచన చేద్దాం. ఈ రోజున సత్యమైన నీ యొక్క మాట, నీ ఒప్పుకోలు, నీవు గ్రహించుట, నీవు దానిని అంగీకరించుట, పాపిని అని గ్రహించుట, పాపం వలన వచ్చి జీతం మరణమని అంగీకరించుట, ఆ మరణము నుంచి తప్పుకోవాలి అన్న ప్రయత్నములో నువ్వు బాధ్యత వహించుట, తప్పించబడిన తర్వాత ఇతరులను ప్రభు యొక్క సన్నిధికి నీ వలె వారు కూడా లాభం పొందినట్టు, రక్షణ పొందినట్టు తప్పించుట, ఇది నీ బాధ్యత. ఈ రోజున నీ స్థితి మార్చిన దేవుడు, నీ గమ్యమును మార్చిన దేవుడు, పౌలు భక్తుని సౌలు నుండి పౌలుగా మారినవాడు తన జీవితం ఆశీర్వాదానికి కారకుడుగా వచ్చాడు. అటు దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ రోజున సరైన తీర్మానము, సరైన ఒప్పుకోలు, సరైన పశ్చాత్తాపము, సరైన నీ యొక్క పాప జీవితపు బ్రతుకును, కుష్టును, కుళ్ళును నీవు ఒప్పుకొని కడిగి వేసుకోవాలి. ఒప్పుకొని విసర్జిస్తే ప్రభు కనికరిస్తాడు. పాపములు ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. పాపములు ఒప్పుకోవడమే కాదు, నాలుగు గోడల మధ్య ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి క్షమించమని అడుగుట. ఎవరికి హానికరంగా, దూషకుడుగా, హింసకుడుగా ఉన్నాడు వారి దగ్గరికి వెళ్ళి, అప్పుడు వారు ఎదురుపడి నిన్ను క్షమిస్తే నీ పాపములు క్షమిస్తాడు దేవుడు. లేకపోతే అవి నిలబడే ఉంటాయి. ఈ రోజున ఇటువంటి ఒప్పుకోలు కావాలి, ఇటువంటి రియలైజేషన్ లేక పశ్చాత్తాపం కావాలి. అప్పుడు నీవు నిజమైన కుమారుడుగా మార్చబడతావు. నీవు నీ జీవితము రూపాంతరము చెందుతుంది. ప్రభు నీకు సహాయం చేయాలని వేడుకుందాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.